Hi guys, welcome back to my YouTube channel SR facts Telugu. ఈరోజు మనమైతే సౌత్ ఇండియాలో హాట్ టాపిక్ గా మారిన సమంత పెళ్లి గురించి అయితే మాట్లాడుకుందాం. దీనికి సంబంధించి అంటే నిజంగా వీళ్ళ పెళ్లి జరిగిందా? సో జరిగింటే ఎందుకు వీళ్ళు ఎంత సీక్రెట్ గా పెట్టారు? అంటే ఏ సాంప్రదాయంలో జరిగింది? వీళ్ళు చేసుకున్న పెళ్లి డిఫరెంట్ గా ఏదో కొత్తగా చేసుకోవడం జరిగింది. ఇంకొకటి ఎవరిని అలో చేయకుండా వాళ్ళు మాత్రమే, ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే చేసుకున్నారు. సో ఫొటోస్ కూడా బయటికి రాకోకుండా అంత పకడ్బందీగా వివాహం చేసుకోవడానికి కారణాలేంటి? సో ఈ పెళ్లి కొడుకు అంటే మన సమంత హస్బెండ్ రాజ్ నిడుమోరు, ఈయన బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఈయన ఏ గ్రామానికి చెందినవాడు? ఈయన బ్యాక్గ్రౌండ్ ఏ స్టేట్ చెందిన ఆయన? దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఉంటుంది. ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. సో సమంత గారు ఫస్ట్ కెరీర్ వచ్చేసి మోడలింగ్ తో స్టార్ట్ చేసి తర్వాత గౌతమ్ మీనన్ దర్శకత్వం చేసిన ఏమాయ చేసే సినిమాతో అయితే పరిచయం అయింది. సో అక్కడ ఈ నాగ చైతన్యకు అలాగే సమంత గారికి రిలేషన్షిప్ ఏర్పడడంతో ఈ సినిమాతో వాళ్ళిద్దరు ఒకటైనారు. సో అంటే ఇప్పుడు నాగ చైతన్య సమంత వీళ్ళ మ్యారేజ్, వాళ్ళ లవ్ స్టోరీ గురించి ఆల్రెడీ అందరికి తెలిసిందే. దీని గురించి నేను ఎక్కువగా చెప్పదలుచుకోలేదు. సో ఫస్ట్ మూవీ అయితే ఏమాయ చేసావుతో అలా వాళ్ళిద్దరు ఒకటైనారు. తర్వాత ఈమెకు బృందావనం సినిమా నుంచి ఎన్టీఆర్ సినిమాలో సెకండ్ హీరోయిన్ గా అవకాశం అయితే వచ్చింది. సో అందులో main heroine Kajal, second heroine గా సమంతకైతే ఆప్షన్ అదే అవకాశం వచ్చింది. సో అక్కడ అంటే ఎక్కువగా కాజల్ హైలైట్ అయింది. కానీ అనుకోకుండా ఈ బృందావనం సినిమా తర్వాత దూకుడు సినిమాలో ఆఫర్ వచ్చింది. సో ఈ ఆఫరే ఆమెకు అంటే బిగ్గెస్ట్ అంటే లక్ మాదిరి, అచీవ్మెంట్ మాదిరి అయిపోయింది. సో మహేష్ బాబు గారికి కూడా చాలా రోజుల తర్వాత పోకిరి తర్వాత అంత పెద్ద హిట్ తెచ్చింది దూకుడు. సో అంటే మన మహేష్ బాబు గారు కంబ్యాక్ చేయడానికి కారణం దూకుడే. సో అలాంటి దూకుడు సినిమాలో ఈమె హీరోయిన్ గా నటించడం, ఆ సినిమా అంటే సూపర్ హిట్ కావడంతో ఈమె కెరీర్ చాలా లో అంటే లో నుంచి హై రేంజ్కి వెళ్ళిపోయింది. సో తర్వాత నుంచి ఈమె లక్కీ హ్యాండ్ హై అంటే గోల్డెన్ లెగ్ మాదిరి మారిపోయి ప్రతి సినిమాలో ఏమైనా తీసుకోవడం జరిగింది. సో తర్వాత అత్తారింటికి దారేది పవన్ కళ్యాణ్ సినిమాలో హైయెస్ట్ గ్రాస్ వసూలు ఆ టైంలో అయినా ఆ సినిమా పైరసీ అయినా కూడా అంత హిట్ అయింది. సో పవన్ కళ్యాణ్ గారి ఫేమస్ అంటే ఆయనకున్న ఫ్యాన్స్ ఫాలోయింగ్, ఆయన యాక్టింగ్, అలాగే సమంత గ్లామరు, ప్రణీత గారి గ్లామర్ తోడైపోయి సినిమా సూపర్ బంపర్ హిట్ అయిపోయింది మన త్రివిక్రమ్ గారి మాటల డైలాగులతో. సో తర్వాత ఈమె వచ్చేసి కొన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేసింది. సో నాగ చైతన్యతో మ్యారేజ్ అయిన తర్వాత చాలా అంటే చాలా అంటే గోల్డెన్ డేస్ చూసింది. తర్వాత అనుకోకుండా వీళ్ళిద్దరు విడిపోవడం, వీళ్ళ విడిపోయిన తర్వాత అంటే ఆడియన్స్ నుంచి మామూలుగా సోషల్ మీడియాలో ఈమెకు చాలా ట్రోలింగ్ అయితే జరిగింది. సెకండ్ హ్యాండ్, సెకండ్ లెగ్ రకరకాలు. అలాగే ఈమెకు కొన్ని హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేయడం జరిగింది. సో మయోసైటిస్ సంథింగ్ కండరాలతో సంబంధించిన అదొకటి, ఇమ్యూనిటీ డిసీజ్కి సంబంధించి ఒకటి. సో ఇవన్నీ అలాగే నాగ చైతన్యతో విడిపోవడం, వీటన్నిటిని కలిపేసుకుని ఈమె కొంచెం చాలా మెంటల్గా డిస్టర్బ్ అయ్యింది. సో మీరు కొన్ని అంటే ప్రీవియస్గా ఈమె నటించిన సినిమాల్లో అయితే మీరు గమనించవచ్చు, అంత యాక్టివ్గా లేనట్టు కనిపించింది. సో ఎనీవే తనైతే మళ్ళీ మ్యారేజ్ చేసుకుంది. సమంత పెళ్లి చేసుకున్న రాజ్ నిడుమోరు నేటివ్ అయితే మన ఆంధ్రప్రదేశ్, ఈయన మళ్ళీ మన తెలుగు ఆయనే. సో అంతకుముందు నాగ చైతన్య తెలుగు ఆయనే, ఈయన కూడా తెలుగు ఆయనే. సో బట్ అయితే ఈయన మన తిరుపతికి చెందిన ఆయన, సో మన రాయలసీమ ఆయనతోని. సో ఈయన అయితే ఫస్ట్ ఈయన ఎడ్యుకేషన్ అంతా మన తిరుపతిలోనే జరిగింది, ఎస్వి ఇంజనీరింగ్ కాలేజీలో జరిగింది. సో ఈయన వచ్చేసి యుఎస్ఏ కోసం మళ్ళీ హైయర్ స్టడీ కోసం పోవడము, తర్వాత అక్కడ జాబ్ చేసుకుంటూ పార్ట్ టైంలో షార్ట్ ఫిలిమ్స్ తీసుకుంటూ ఉండడం, తర్వాత అదే షార్ట్ ఫిలిమ్స్ అంటే ఫిల్మ్ మేకింగ్ మీద నాకు ఇంట్రెస్ట్ ఉండడంతో అక్కడ నుంచి యుఎస్ఏ నుంచి అమెరికా నుంచి ఇండియాకి వచ్చి ఇండియాలో ఫుల్ టైమ్గా ఇందులో రాజ్ అండ్ డీకే ద్వయం వీళ్ళిద్దరు కలిసి ఫిల్మ్ మేకింగ్, డైరెక్షన్, ప్రొడ్యూసరు అన్నీ తీసేటోళ్ళు. Web series Amazon Prime videos కోసం సో ఇట్లా తీసేవాళ్ళు అనమాట. సో ఇట్లా అంటే అంతకుముందు పార్ట్ టైమ్గా ఉన్న ఫిల్మ్ మేకింగ్ అనేది ఇక్కడ ఫుల్ టైమ్గా మారిపోయింది. సో తర్వాత సో కొన్ని మూవీస్ ఫ్యామిలీ మ్యాన్ 2లో ఈ సమంత గారు అలాగే ఈయన ఇద్దరు ఒకటే ప్రాజెక్ట్ కోసం పనిచేయడం. సో ఇక్కడ వీళ్ళకు ఇద్దరికి రెగ్యులర్గా అంటే ఇంతకుముందు పర్సనల్ స్ట్రగుల్స్ ఉండడం వల్ల ఒకరికొకరు సపోర్టివ్గా ఉండడం, సో అట్లా వీళ్ళకు బాండింగ్ అనేది కనెక్ట్ అయింది. సో తర్వాత ఇది వచ్చేసి రిలేషన్షిప్ బిల్డ్ అవుతా పెరుగుతూ వచ్చి అంటే మ్యారేజ్ వరకు అయితే తీసుకురావడం జరిగింది. సో వీళ్ళిద్దరికి పర్సనల్ స్ట్రగుల్స్ ఉండడం వల్ల దీని ఇన్ఫర్మేషన్ వచ్చేసి బయటికి ఎక్కడ రాకోకుండా సో సీక్రెట్గా అయితే మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. సో ఇది కూడా సీక్రెట్ మ్యారేజ్ కూడా ఎలా జరిగిందంటే భూతశుద్ధ వివాహ అని ఒక మన హిందూ సాంప్రదాయంలో జరిగింది. ఇది కొంచెం I think ఏమన్నా జాతక దోషాలు ఏమన్నా ఉన్నాయో ఏమో. సో ఎందుకంటే సమంత గారు ఈ నాగ చైతన్యతో విడిపోయిన తర్వాత చాలా మెంటల్గా డిస్టర్బ్ అయినా అని చాలా సార్లు ఆమెనే సోషల్ మీడియాలో పేర్కొనడం జరిగింది. సో ఎట్లా అంటే చాలా భయంకరమైన ట్రోలింగ్ చేశారు ఆమెను. అంత ట్రోలింగ్ని ఎదుర్కొని ఆమె నిలబడడం చాలా అంటే చాలా స్ట్రాంగ్ మైండ్ సెట్ అయి ఉండాలి. ఎందుకంటే ట్రోలింగ్ ఒక పక్క, ఒక అంటే మ్యారేజ్ హస్బెండ్ను కోల్పోవడం ఒక పక్క, సో అలాగే హెల్త్ ఇష్యూస్ రావడము, ఇవన్నిటిని ఆమె ఓవర్కమ్ చేయడం అంటే ఈ పనిలో పడి ఓవర్కమ్ చేయడానికి ట్రై చేసింది. బట్ కానీ ఈమె ఏమంటారు మెంటల్గా డిస్టర్బ్ అయినది కొన్ని సినిమాల్లో అయితే కనిపించింటుంది. మీరు అంటే ఆమె ప్రీవియస్ ప్రాజెక్టులు మీరు గమనించినట్టయితే. సో అంటే అంతకుముందు ఇప్పుడు అత్తారింటికి దారేది, పోకిరి, ఏమంటారు దూకుడు సినిమాలు నటించింది కదా, అట్లాంటి ఎనర్జీ అయితే ఈ నాగ చైతన్యతో విడిపోయిన తర్వాత అంతగా కనిపించలే. సో I think చాలా మెంటల్గా డిస్టర్బ్ అయినట్టుంది. ఇంకొకటి ఈ స్ట్రగుల్స్ అనేది ఎక్కువ ఫేస్ చేయాల్సి వచ్చింది కదా ఈ ఫ్యాన్స్ నుంచి. అంటే ఎట్లయినా కానీ ఇప్పుడు రెగ్యులర్గా అటాకింగ్ అంటే సోషల్ మీడియాలో అటాకింగ్ చేస్తా అంటే ట్రోల్ చేస్తా అంటే కష్టంగానే ఉంటుంది ఫేస్ చేయడం. సో అందుకు ఆమె మెంటల్గా డిస్టర్బ్ అయింది. హెల్త్ ఇష్యూస్ అంటే మయోసైటిస్ అని కండరాల వ్యాధి, అంటే ఆమె ఎక్కువగా జిమ్ చేసేది కదా. సో ఏదైనా ఒక లిమిట్ వరకు చేస్తే ఏదైనా బాగుంటుంది. బట్ ఆమె అంటే జిమ్ చేసే కొద్దీ ఎనర్జీ ఎక్కువ వస్తుంది, ఇంకా చేయాలా ఇంకా చేయాలనేది ఒక పిచ్చి మాదిరి అయిపోతుంది. For example Puneeth Raj Kumar. So అలాగే ఎక్కువ చేసేసి ఫిట్నెస్ కోసం ఆయన ఎక్కువగా శ్రమించేటోడు. సో ఆటోమేటిక్గా ఆమెకు కార్డియాసిస్ సంథింగ్ హార్ట్ అటాక్ వచ్చి ఆయన చనిపోవడం. సో మన ఆంధ్ర అప్పుడు మినిస్టర్ ఉన్నాడు ఆయన, గౌతమ్ రెడ్డి సంథింగ్, వైఎస్ఆర్సీపీలో ఉన్న ఆయన అట్లే ఆయన బాగా ఫిట్నెస్, ఆయన కూడా ఎక్కువ ఎక్సర్సైజ్ చేసి ప్రాణాలు కోల్పోవడం జరిగింది. సో బట్ అయితే సమంత గారికి మయోసైటిస్ అని కండరాలు కొంచెం ఇది వచ్చేసి మయోసైటిస్ ఎందుకు వస్తుందంటే ఎప్పుడు పదే పదే బాడీకి రెస్ట్ లేకోకుండా ఎక్సర్సైజ్ చేయడం అంటే పని చేయడం వల్ల వస్తుంది అనమాట. సో వీళ్ళు ఆల్రెడీ సినిమా షూటింగ్లో అవి ఇవి బిజీగా ఉంటారు. సో బట్ దాన్ని కవర్ చేయడానికి ఫిట్నెస్ మెయింటైన్ చేయడానికి ఎక్కువ ఓవర్గా ఎక్సర్సైజ్లు అంటే మన పరిమితికి మించి ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటాం. సో అది అనేది చాలా పెద్ద మైనస్, అది మామూలు విషయం కాదు. బాడీ ఎంత సపోర్ట్ చేస్తుందో అంతవరకు చేస్తేనే బెస్ట్. ఎక్కువ చేసినారంటే బాడీ కూడా తీసుకోలేదు కదా, మన కెపాసిటీ ఎంతవరకు అంతవరకే. సో వాళ్ళతో వీళ్ళతో పోల్చుకొని ఇంకా బాడీ మెయింటైన్ చేయాలని అనుకోకూడదు. ఎంతవరకు మెయింటైన్ చేయాలో అంతవరకు మెయింటైన్ చేస్తే మంచిది. సో అంటే మనం జీరో సైజులు కండలు పెంచడం వీటన్నిటికంటే ఆరోగ్యంగా ఉండడం అత్యుత్తమం. సో దీనికి మించింది అయితే లేదు. ముందు ఆరోగ్యంగా ఉండాలా, తర్వాతే మిగతా ఏవైనా చూసుకోవాలా. బట్ అవి మా కొంచెం ఓవర్గా చేయడం వల్ల మయోసైటిస్ అయితే వచ్చింది. సో ఇంకొకటి సంథింగ్ ఇంకొక అంటే ఇమ్యూనిటీ డిజార్డర్ అని సంథింగ్ ఈమెకు ఇంకొక హెల్త్ ఇష్యూ ఉంది, ఇమ్యూనిటీ కొంచెం తక్కువ అని చెప్పేసి. వీటన్నిటినీ బేస్ చేసుకుని మా అంత స్ట్రగుల్స్లో ఉన్నా కూడా ఓవర్కమ్ చేసి మళ్ళీ జనరల్ లైఫ్లోకి వచ్చినందుకు మనమైతే ఆనందించాలి, అభినందించాలి. సో చాలా అంటే ఒక నార్మల్ స్థాయి నుంచి అంటే ఆమెనే చెప్పింది ఒకసారి, ఆమె వచ్చేసి నేను సూర్య తమిళ్ సూపర్ స్టార్ ఉన్నారు కదా ఆయన సూర్య గారు, సింగం హీరో, ఆయనకు నేను బిగ్ ఫ్యాన్ అని చెప్పేసి ఆయన ఒకసారి మా చెన్నై కాలేజ్కి వస్తే నేను ఎప్పుడు ఏమంటారు మామూలుగా ప్రోగ్రామ్స్ జరుగుతాయి కదా ఏమైనా ఫంక్షన్స్, కాలేజ్ ఫంక్షన్స్, ఆ కాలేజ్ ఫంక్షన్స్లో కూడా నేను ఎప్పుడు దూరం ఉండేటోడిని. సో దూరం ఉండేదాన్ని. కానీ నా అభిమాన హీరో రావడం వల్ల నేనే అప్పుడు దానికి సంబంధించిన యాక్టివిటీస్లో నేను ఎక్కువగా పాల్గొన్న ఫంక్షన్కి సంబంధించి. సో అలాంటి ఆయనతో నేను కలిసి నటించడానికి నాకు చాలా హ్యాపీగా ఉందని చెప్పేసి సూర్య గారితో నటించేటప్పుడు ఆయన చెప్పడం జరిగింది. సో అట్లా నార్మల్ స్టేజ్ నుంచి అంత స్టేజ్కి వచ్చింది. బట్ కొన్ని బ్యాడ్ ఇష్యూస్ వల్ల ఆమె ట్రోలింగ్ గురి కావడం, మెంటల్గా డిస్టర్బ్ కావడం, హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేయడం, తర్వాత ఇప్పుడు తన మెంటాలిటీకి తనకు సపోర్టింగ్గా దొరికే ఒక హస్బెండ్ దొరికినందుకు ఆమె హ్యాపీ. సో ఆడియన్స్గా మనం కూడా హ్యాపీ పడాల్సిందే, ఎందుకంటే ఒక సాధారణ ఆడపిల్ల అంత దూరం రావడమే చాలా గ్రేట్. సో కాబట్టి మనమైతే వాళ్ళకైతే పెళ్ళి చేసుకునేందుకు శుభాకాంక్షలు అయితే తెలియజేస్తున్నాం మన ఛానల్ తరఫున. సో మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you.